వయసులో ఉన్నప్పుడు తన పెన్షన్ గురించి ఆలోచించని ఒక సగటు మనిషి తాలూకా కన్నీటి గాథ ఇది. మీ సమయం వెచ్చించి వినండి. హోటల్ యజమాని విస్తరి వేసి అన్నం వడ్డించడానికి వంగినప్పుడు ఒక వ్యక్తి అడిగాడు, భోజనానికి ఎంత తీసుకుంటారు అని. యజమాని చెప్పాడు, చేపల పులుసుతో అయితే 50 రూపాయలు, అవి లేకుండా అయితే 20 రూపాయలు అని. ఆ వ్యక్తి తన చిరిగిన చొక్కా జోబులో నుండి నలికి మడతలు పడిన 10 రూపాయల నోటు తీసి యజమాని వైపు చేయి చాచాడు. నా చేతిలో ఇవే ఉన్నాయి, వీటికి ఎంత వస్తే అంత పెట్టించండి, ఉత్త అన్నమైనా పర్వాలేదు, కాస్త ఆకలి తీరితే చాలు, నిన్నటి నుండి ఏమీ తినలేదు అని. ఆ మాట చెప్పడానికి కూడా ఆయనకి మాటలు తడపడుతున్నాయి, గొంతు వణుకుతోంది. హోటల్ యజమాని చేపల పులుసు తెప్పించి అన్నీ ఆయనకు విస్తరితో వడ్డించాడు. నేను ఆయన భోజనం చేయడాన్ని చూస్తూ నిలబడ్డాను. ఆయన కంటి నుండి కన్నీళ్లు సన్నగా జారుతున్నాయి. వాటిని తుడుచుకుంటూ చిన్న పిల్లాడిలా నెమ్మదిగా భోజనం చేస్తున్న ఆయన్ని పక్కన కూర్చున్న వ్యక్తి అడిగాడు, మీరెందుకు కన్నీరు పెడుతున్నారో తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఆయన ఆ మాట అడిగిన వ్యక్తి వైపు చూచి కళ్ళు ఒత్తుకుంటూ ఇలా చెప్పారు, నా గత జీవితం గుర్తుకు వచ్చి కన్నీళ్లు వచ్చాయి. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ముగ్గురికి మంచి ఉద్యోగాలున్నాయి. నేను కూడబెట్టిన ప్రతి పైసా వాళ్ల ఉన్నతి కోసమే ఖర్చు పెట్టాను. దానికోసం నేను నా యవ్వనాన్ని, 28 సంవత్సరాల సంసారిక జీవితాన్ని కోల్పోయి ప్రవాస జీవితం గడిపాను. అన్నిటికీ నా వెన్నుముకై నిలిచిన నా భార్య నన్ను ఒంటరివాడిని చేసి ముందే వెళ్ళిపోయింది. ఆస్తి పంపకాలు చేయడం మొదలుపెట్టినప్పటి నుండి నా కొడుకులు కోడళ్ళు నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళకి నేను భారమవడం మొదలైనాను. ఎంత ఒదిగి ఉంటున్నా నన్ను వాళ్ళు అంత దూరం పెట్టనారంభించారు. నేను వృద్ధుణ్ణి కదా, కనీసం నా వయసుకైనా గౌరవం ఇవ్వచ్చు కదా. అది లేదు. వాళ్ళందరూ భోజనం చేసిన తరువాతనే నేను భోజనానికి వెళ్ళేవాడిని. అయినా అప్పుడు కూడా తిట్లు చీత్కారాలు తప్పేవి కావు. భోజనం కన్నీళ్లతో తడిపి ఉప్పగా అయ్యేది. మనవాళ్లు కూడా నాతో మాట్లాడడం మానేశారు. వాళ్ళ అమ్మ నాన్న చూస్తే తిడతారనే భయంతో. ఎప్పుడూ ఒకటే సతాయింపులు, ఎక్కడికైనా పోయి బతకవచ్చు కదా అని. పగలనక రాత్రనక చెమటోడ్చి కష్టపడి కంటి నిండా నిద్రపోకుండా కడుపు నిండా తినకుండా ఆమె నేను కూడపెట్టిన డబ్బుతో ఒక్కో ఇటుక పేర్చి కట్టిన ఈ ఇల్లు, ఆమె జ్ఞాపకాలు చివరి క్షణాలలో ఆవిడను పడుకోపెట్టిన ఈ ఇల్లు విడిచి వెళ్ళడానికే మనసు నా మాట వినడం లేదు, అడుగు ముందుకు వేయడం లేదు. కాని ఏం చేయను? కోడలి బంగారం దొంగిలించాలనే నెపంతో దొంగ అనే ముద్ర వేశారు. కొడుకు కోప్పడ్డాడు. ఇంకా నయం కొట్టలేదు. అదే నా అదృష్టం. ఇంకా అక్కడే నిలబడితే అది కూడా జరగవచ్చు. తండ్రిపై చేయి చేసుకున్న కొడుకు అనే అపవాదు వాడికి రాకూడదని బయటకు వచ్చాను. నాకు చావంటే భయం లేదు. అయినా నేను బతికి ఎవరికి ఉపయోగం? ఎవరి కోసం బతకాలి? ఆయన భోజనం మధ్యలోనే లేచి పోయారు. తన వద్దనున్న 10 రూపాయల నోటిని యజమాని ముందు పెట్టాడు. యజమాని వద్దు, చేతిలో ఉండనివ్వండి అన్నాడు. ఎప్పుడైనా మీరు ఇక్కడికి రావచ్చు, మీకు భోజనం ఎప్పుడూ ఉంటుంది. ఆ వ్యక్తి 10 రూపాయలు అక్కడ పెట్టి చెప్పాడు, చాలా సంతోషం మీ ఉపకారానికి. ఏమీ అనుకోకండి, ఆత్మాభిమానం నన్ను విడవడం లేదు, వస్తాను అంటూ ఆయన చిన్న మూటను తీసుకొని గమ్యం తెలియని బాటసారిలా వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి నా మనసుకు చేసిన గాయం నేటికీ మానలేదు. అందుకే అంటారు, ప్రతి పచ్చని ఆకు ఏదో ఒకరోజు పండుటాకు అవుతుందని. తనకంటూ ఏమీ ఆలోచించకుండా తన జీవితం మొత్తం పిల్లల కోసం వెచ్చిస్తున్న తల్లిదండ్రులారా, దయచేసి ఇప్పటికైనా మేలుకొని మీకంటూ ఒక పెన్షన్ ఫండు ఈరోజే ఏర్పాటు చేసుకోండి. మార్పు మన నుండే ప్రారంభము కానియండి. మీ శ్రేయోభిలాషి.